హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ ప్రజలకు భారీ శుభవార్త, ఫలించనున్న పేదల కల. అయితే ఏపీ ప్రజలకు భారీ శుభవార్త చెప్పారు సీఎం చంద్రబాబు. ఏపీ ప్రభుత్వం చెబుతుందనుకున్న చాలా తీపి కబుర్లు ఇంకా చెప్పట్లేదు. ప్రజలేమో ఎప్పుడు చెబుతుందని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి తీపి కబురు చెప్పింది. ఇది కొంత ఉపశమనం కలిగించేది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు తెలిసింది. ఈ రేషన్ కార్డుల కోసం ప్రజలు డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకోవచ్చని సమాచారం. ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డుల స్థానంలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వనుంది. అలాగే ఇప్పటివరకు రేషన్ కార్డు లేని వారు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. ఏపీలో ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులపై దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ సీఎం జగన్ ఫోటోలు ఉన్నాయి. వాటిని తొలగించి ఏపీ ప్రభుత్వం ముద్రతో ఉన్న రేషన్ కార్డులు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అందుకోసం డిసెంబర్ చివరి నాటి కొత్త రేషన్ కార్డులు ఎలా ఉండాలో ఫిక్స్ చేస్తుందని తెలిసింది. ఆ తర్వాత కొత్త కార్డులు జారీ మొదలవుతుంది. సంక్రాంతి పండుగ నాటికి తెలుగువారి ఇళ్లలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులే ఉండాలని సర్కార్ నిర్ణయించినట్లు తెలిసింది. అప్పటికల్లా పాత వాటిని తీసుకుని కొత్త వాటిని ఇచ్చే ప్రక్రియ పూర్తి చేయాలని ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది. అందువల్ల డిసెంబర్ నెలలో రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన రాబోతుందని సమాచారం. హలో.